చెబుతున్నావే, మర్నాడు పోలీస్ స్టేషన్కి పోయి మా అమ్మాయి కనపడతలేదని చెప్పాల్సి వస్తుంది. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. హిందూ ధర్మం ఇప్పటికి పట్టుకొమ్మలు ఆడపిల్లలే. మీరు కంటేనే మాకు జీవితం, మీరు పెట్టిన భిక్షే మా జీవితం. ఆరుగురిని కని ఏడుగురిని కన్న తర్వాత మోనోపాజ్ వచ్చిన తర్వాత నెల ఉడికిపోయిన ఆ రోజుల్లో మీ పెద్దమ్మలు, పిన్నమ్మలు, అమ్మలు, అక్కలెక్కడా? 32 ఏళ్లకే గర్భసంచిని కోల్పోవలసిన అవసరం వచ్చిన ఈ రోజులు ఎక్కడా? ప్లాస్టిక్ సీసాల్లో పాలు కాదా? ఎలక్ట్రికల్ కుక్కర్లో అన్నం కాదా? మీ జీవితాలను నాశనం చేసే ప్లాస్టిక్ వ్యవస్థ కాదా? ద్రాక్ష గుత్తిని తీసేసినట్టు భార్యకు తెలిస్తే తిట్టుకోలేదని తలకాయ నొప్పి అంటలేవే, కొంచెం చిన్న ఇంజక్షన్ చేస్తుంది అంటలేవే అని చెప్పి తీసుకెళ్లి కిటికీలో నుంచి చూస్తూ తన జీవితాన్ని నా కోసం త్యాగం చేసి ఇద్దరు బిడ్డలను ఇచ్చింది, తన గర్భసంచి తీసేస్తున్నామని తెలిస్తే గుండె పగిలి చచ్చిపోద్దేమో అని చెప్పి ఏమీ లేదు ఏమీ లేదని తీసుకెళ్లి గర్భసంచిని లేడీ డాక్టర్ పాలు చేసి వస్తున్నారు ఈ రోజుల్లో ఆడపిల్లలకు. కారణం ఆరోగ్యం తగ్గిపోతుంది, ఆరోగ్యం తగ్గిపోతుంది. కట్టెల పొయ్యి మీద అన్నం లేదు, గ్యాస్ వచ్చింది, ఇప్పుడు గ్యాస్ కూడా పోయి ఎలక్ట్రికల్ కుక్కర్ వచ్చింది, క్యాన్సర్కి కారణమయ్యింది. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. హిందూ ధర్మం ఆడవాళ్ల భుజాలపైన పట్టుకొమ్మ. మీరందరూ ప్రమాణం చేయండి, హిందూ ధర్మం కోసమే నేను బతుకుతాను. మీకు 5 రకాల వస్తువులుంటే భర్తను కలిగి ఉన్నట్టు అని చెప్పాం. మగవాడికి ఒకే రకమైన వస్తువు, భార్యను కలిగి నేను ఉన్నాను అని చెప్పడానికి మగాడికి ఒకే ఒక గుర్తు తెలిసిన వాళ్ళు చెప్పండి. ఎడమ మొలతాడా నా బొంద, అదే తెలుసుకున్నావా? ఎడమ భుజం మీద అంచున్న కండవా వేసుకుని సభలో నుంచుంటే నేను భార్యను కలిగి ఉన్నాను అని గుర్తు. నా కాళ్ళకి ఎవరైనా దండం పెట్టొచ్చు అన్న గుర్తు. అందుకనే అరగంటలో పెళ్ళవుతుంటే కన్యాదానం చేయటానికి వెళ్తుంటే, ఒరే శాంత, ఒరే నాంచారయ్య, ఇప్పుడన్నా మీ తమ్ముడు భుజాన కండవా తగలబెట్టరా, బూట్లు వేసుకుని తిరుగుతున్నాడు రా, పెళ్ళాన్ని వదిలిపెట్టాడా ఏంట్రా? లేదు బాబా, పెళ్ళాం ఎందుకు లేదు, అమెరికా నుంచి వచ్చారు. అయితే భుజాన కండవా వేయరా, కండవా ఉంటేనేరా పెళ్ళాం ఉన్నట్టు అని చెప్పి భుజాన కండవా వేసి నిన్ను సభలో నుంచోబెట్టింది హిందూ ధర్మం. మీరు వేసుకుంటున్నారు, జారిపోతుంది, వేసుకుంటున్నారు, జారిపోతుంది. చెల్లిలో మేనత్తో వచ్చి పిన్నీసు పెడుతుంది, పిన్నీసు పెడితే కానీ కండవా ఉంటలా. ఎట్టగొట్ట పిన్నీసు పెట్టింది, ఇడిగిడిగిడిగిడిగో ఏడి ఇడిగిడిగిడిగిడిగో, ఒరి దుంప జాక. ఈడేం చెబుతున్నాడు, ఈడేం చేస్తున్నాడు తెలుసా? ఏమంటే సార్ కండవా తీసే ఫోటోలు బాగల, కండవా తీసే ఫోటోలు బాగల అంటున్నాడు. అయ్యా కండవా తీసేయమంటే పెళ్ళాన్ని వదిలేయమని రా అర్థం. దయచేసి అడగబాకే, అడగబాక, ఎట్టగొట్ట అడగబాక. ఇంకో విషయం చెప్పనా, అందరు నవ్వుకుంటారు. 40 లక్షలు పెట్టి ఇల్లు కట్టా, 40 లక్షలు పెట్టి ఇల్లు కట్టా, 10 లక్షలు అప్పు అయింది. 10 లక్షలు అప్పు అయితే నెలకు 25,000 ఫిక్స్ అయింది. నువ్వో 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 ఇల్లు కట్టావు, ఎట్టగొట్టా నువ్వు ఇల్లు కట్టావు కదా, మీ మీ నాన్న పిలిచావు, ఆయన వచ్చి చలకం పట్టుకున్నాడు. మీ మాంగారు వచ్చాడు, నుప్పులు పట్టుకున్నాడు. మీ మేనత్త వచ్చింది, చలకం పట్టుకుంది, కుడువుల మూట పట్టుకుంది. మీ ఆయన ఏమో వెంకటేశ్వర స్వామి పటం పట్టుకున్నాడు, నువ్వేమో గుమ్మడికాయ పట్టుకున్నావు. మీ ఆడపడుచు వచ్చి కొత్త గిన్నె ఎత్తుకొచ్చింది పాలు పొంగించడానికి. అందరూ నుంచున్నారు, పెద్ద తోరణం కట్టారు, గృహప్రవేశం చేయబోతున్నారు. ఊళ్ళో ఆడవాళ్ళు అందరూ వచ్చారు కుడువులు పంచుకోవడానికి, అందరూ రెడీగా ఉండారు. అయ్యా 9:84 నిమిషాలకు 54 నిమిషాలకు ముహూర్తం రా భగవానా, గుమ్మడికాయ కొట్టడానికి సిద్ధంగా ఉండు. ఒక దెబ్బకు పగలాలంటే ఈ భవానీ గారు ఈ భగవాను పూనుకుని ఉంచున్నాడు కొబ్బరికాయ కొట్టడానికి. ఈ లోపల ఎట్టి నుంచి వచ్చాడు ఈ అమ్మ కొడుకు మన ఫోటోగ్రాఫరు దొడ్డాకిటి నుంచి వచ్చి ఆడే బుద్ధి గృహప్రవేశం చేసేస్తాడు. అందరి ఇళ్లలోనూ యజమాని కాదు గృహప్రవేశం చేసేది ఫోటోగ్రాఫరే. ఏమనుకోబా కన్నయ్య, నిన్ను కాదు చెప్పేది, అందరూ జరిగేది అదేనా? దయచేసి ఫోటోగ్రాఫర్గా వెళ్ళి గృహప్రవేశం చేయొద్దు. ఈ తన్నానని చెప్పి నన్ను నలగ దీపక, నన్ను కూడా బాగానేది. ఫోటోగ్రాఫర్ గృహప్రవేశం చేయంగానే ఈ వెంకటేశ్వర స్వామి పటం పట్టుకుందే ఇల్లాలు, ఛీ, వీడు స్నానం చేశాడో చచ్చాడో ముడ్డు కడుక్కున్నాడో లేదో, మా మేనత్త మా మేనమామతో గృహప్రవేశం చేసుకుని కొత్త బట్టలు పెడదామని నేను నుంచుంటే ఖర్చు ఏమో నాకా, అప్పు ఏమో నాకా, గృహప్రవేశం చేసేది ఫోటోగ్రాఫరా? నవ్వుతూ చెప్పినా కూడా ఇదే యథార్థం, అవునా కాదా? దొడ్డాకిడి తలుపు ముందే తీసి పెట్టుకుంటాడు. అప్పుడు 9ంటికి గృహప్రవేశం అయితే 8:40కి లోపలికి వచ్చేస్తాడు. అట్లా చేయబాకండి అయ్యా. అంటే నిన్నని కాదు, సమాజంలో జరిగేదాని గురించి చెబుతున్నాం. లక్ష్మీదేవి భూమి పైన 5 చోట్ల ఉందట. నారదుడు అడిగాడట, అమ్మా భర్త ఎలమనంగానే వెళ్ళిపోతున్నావు, 5 చోట్లు ఎక్కడో అడిగావా నీ భర్తను అడిగాడట. అప్పుడు వెంటనే నువ్వు అడుగు నారదా అందట. తాతగారు, అమ్మమ్మ గారిని కిందకెళ్ళి భూమి మీద ఉండమన్నావు, ఎక్కడ ఉండమంటావు? 5 చోట్లు ఇస్తున్నాను ఎలమనవయ్యా, మధ్యవర్తిగా నువ్వు వచ్చావు అన్నాడట. 5 చోట్ల ఏదో చెప్పండి అన్నాడట. 18 రేకులు తామర పువ్వు ఎక్కడుంటే మీ నాయనమ్మ స్థలం అది, లక్ష్మీదేవి నివాసం. తామర పువ్వు లక్ష్మీదేవికి ఆసనం. చెరువు ఉండాలి కదా, చెరువులో నీళ్లు ఉండాలి కదా, చెరువులో నీళ్లుంటే తామర తూడు ఉండాలి కదా, అప్పుడు కదా అమ్మవారు ఉండాలి. అన్ని వాళ్ళలో చెరువులు ఉంటాయా? పోలవరంలో చెరువు ఉంది, రేపల్లెలో చెరువు లేదు కదా, మరి అందరికీ ఎట్టా అందుబాటులో? ఓహో, అయితే ఏనుగు కుంభస్థలంలో పెట్టవయ్యా నారద అన్నాడట. ఏనుగా? తిరుపతిలోనే 6 ఏనుగులు ఉండే, ఇప్పుడు 3 కనపడుతున్నాయి. పోలవరంలో ఏనుగు ఎక్కడుంది? ఏనుగు కుంభస్థలంలో ఉంటే మరి పోలవరం ఆడవాళ్ళకి అమ్మవారు ఎట్టా? అవును కదా, ఆవు పృష్ఠభాగం అంటే ఆవు వెనక తట్టులో పెట్టవయ్యా అన్నాడట. ఆవులు ఎవరిని పెంచుతున్నారండి? అందరూ గేదెలనే పెంచుతున్నారండి అన్నాడట. అందరికీ అందుబాటులో లేదన్నారట. అవునా, మూడో దాంట్లో కూడా లేదా? అయితే నాలుగోది అమ్మవారు బిల్వదళం. బిల్వదళం ఎక్కడుందండి? కార్తీక మాసంలో శివుడిని నెత్తిన పెట్టేశారుగా ఎత్తుకెళ్ళి అందరూ కలిసి. అవునా, అమ్మవారి కుంకుమ స్థలం అంటే అమ్మవారి మొదటి స్థానం ఆ 18 రేకుల కమలం, రెండో స్థానం కుంభస్థలం, మూడో స్థానం ఆవు పృష్ఠభాగం, నాలుగో స్థానం మారేడు దళం. ఈ నాలుగిటిల్లో ఉండదో ఉండదో, మారేడు చెట్లు అందరి దగ్గర ఉంటాయో ఉండవో. ఐదవది అందరికి అందుబాటులో ఉండేది, కోటీశ్వరుడైనా కూటికి లేని వాడైనా, పట్టణమైనా పల్లెైనా మాలపల్లైనా వందపల్లైనా, ఉన్నవాడైనా లేనివాడైనా, పెళ్ళైన వాడికి వాడి భార్య పాపటి ఆరంభ స్థానం ఐదో స్థానం లక్ష్మి, ఐదో స్థానంలో నువ్వు ఉండు అని తన భార్యను మీ పాపట్లో పెట్టాడు శ్రీమన్నారాయణమూర్తి. నేను అడగను, ఎంతమంది పాపట్లో బొట్టు పెట్టుకుంటున్నారో మీరు ఆలోచించుకోండి ఆడపిల్లలారా. అది ఆ ముత్తైదు ముఖాన కనపడుతుంది బొట్టు, మిగిలిన వాళ్ళు పాపట్లో ఎక్కడ ఇక్కడ కూడా స్టిక్కర్లే తగలబెడుతున్నారు.
ఒక్కొక్క ఆమె పెడుతుంది. పొద్దున్న చూశాను ఒక ఆమె ఈ పూట రాలా, ఇలా పెట్టింది పాములాగా. వెంటనే భగవాన్ భార్యని అడిగా, ఈ బొట్టుకు అర్థం ఏంటని. పాము గరితే సత్తారో సవరం, నేను గరితే సత్తారో, పాము బొట్టు పెట్టింది అని అడిగింది. నాకు ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు కోడళ్ళు మనవరాళ్లే. బిందు ఆ మెట్లు మీద నుంచి దిగుతుంది, ఆమె ఏంటి పాములాగా బొట్టు పెట్టిందంటే అత్తగారిని చంపడానికి వచ్చిన కోడలు తాతగారు అది ఎప్పుడు పాము ఆకారంలో బొట్టు పెట్టింది. ఎందుకంటే పాము గరితే సావరో లేదో, నేను గరితే చచ్చిపోతాను. అత్తేమో పైన ఉంటుంది, అత్తేమో పైన ఉంటుంది, కోడలేమో కింద ఉంటుంది. కిందుండి అత్తగారు టీవీ చూస్తూ ఉంటుంది. కోడలను పిలిచి మా బుజ్జి గురుస్వామి గారు వచ్చారు, అయ్యా ఉయ్యూరు నుంచి వచ్చారు రత్నం బుజ్జి గురుస్వామి, అలాగే మా అరిగే వెంకటేశ్వరరావు గురుస్వామి, అందరూ వారి కరతాళ ధ్వనులతో వారందరినీ ఆహ్వానం పలకండి. స్వామి
శరణమయ్యప్ప.
అలా బొట్టు పెట్టుకుంటుంది. ఈ అమ్మ అత్తేమో పైన ఉంటుంది, కోడలేమో కింద ఉంటుంది. పని మనిషితో మెట్ల మీద కొబ్బరి నూనె వేపిస్తుంది. దీని కోరిక ఏంటంటే అత్త కిందకు వస్తుందేమో, కాలు జారి పడుద్దేమో చూద్దామని దీని ఆశ. అత్త ఏమైనా తక్కువ తిందా, వాసిని సెగదరగా మా అత్తకు నేను అదే చేశానే అని చెప్పి ఇది కిందకి తెక్కకుండా అమ్మాయి నేను కిందకి రాను, భోజనం పైకి పంపించంటాది. ఇది ఆద మనిషి భోజనం పైకి ఎత్తుకెళ్తా దీని కాలు జారి ఇదే పడతాది, అత్తగారు ఆనందపడతాది. అన్నీ ఇదే సీరియల్. కూతుర్ని ఎలా చంపాలో కుంకుమ పువ్వు చూడు. ఒక భార్యను ఒక భర్తను కలిసి ఉంటే వాళ్ళిద్దరిని విడదీసి మధ్యలో దూరి సంసారం ఆగం చేయాలి అంటే ఏం చూడు, కార్తీక దీపం చూడు. ఆ దీపం ఎప్పుడు కొండెక్కుద్దో, ఇది భర్తకు ఎప్పుడు అన్నం పెట్టుద్దో అర్థం కాకుండా ఉంది. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. లలిత సహస్రనామం నోటికి రావాలి. గోవిందనామాలు కనీసం 100 అయినా నువ్వు పలకగలగాలి. కార్తీక మాసంలో ముగ్గేస్తుంటే లక్ష్మీ కరావలంబ స్తోత్రం నీ నోటికి రావాలి. నువ్వు వాకిలు ఊడిసి ముగ్గేస్తుంటే నీ కడుపు చల్లగా ఉండాలి. ఏ తల్లి కన్న బిడ్డవే, నా వాకిలు ఊడిసి ముగ్గేస్తున్నావా కోడలా, రేపు రోజున నువ్వు కూడా అత్తవవే, నేను పొందిన ఆనందం నువ్వు కూడా పొందవే అని బతికున్నా చచ్చిపోయినా మీ అత్తగారి ఆశీర్వాదం నీకు ముగ్గు రూపంలో కలగాలి. ఇది హిందూ ధర్మంలో ఉన్న గొప్పతనం. అందరూ ఒకసారి చేతులెత్తండి. రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. ఇప్పుడు స్వామివారు సభలోకి వేంచేస్తారు. వచ్చిన తరువాత స్వామివారి యొక్క సాక్షిగా స్వామిని ప్రధాన మండపంలో కూర్చోబెట్టి నేను పడిపూజ చేస్తాను. ఇదే పడిపూజ శబరిమలలో మీరు చేయించాలంటే 15 లక్షల ఖర్చు. 2032 వరకు ఖాళీ లేదు. మంత్రాన్ని మనసులో చదువుకుంటూ అమ్మా శరీరం పైన ముద్రలు పెడుతూ మా అమ్మ నాన్నకు లేక లేక నన్ను కంటే మా అమ్మ దగ్గరికి వచ్చి మా గురువు గారు 42 ఏళ్ల నాడు అడిగాడు, వెంకటేశ్వరమ్మ నీ కొడుకుకు విద్య నేర్పుతాను, కేరళ పడిపూజ నేర్పుతాను, నాకు అప్పచెబుతావా? తీసుకెళ్ళండి స్వామి అంది. అమ్మా తొందరపడి మాటిస్తున్నావు, 12 ఏళ్ళు నీ కొడుకు నీ కొడుకు కాదు నా కొడుకుగా ఉండాలని చెప్పి అడిగాడు. ఒక్కసారి దిగులు పడింది మా అమ్మ. మా నాన్న ఇంకా చూసింది, ఎవరికీ దొరకని కేరళ విద్య నేర్పుతానంటున్నాడు గురుస్వామి. అంతకన్నా ఏం కావాలి మన కొడుక్కి, మన జన్మ ధన్యమైపోతాది వెంకు, పంపించవే అని మా నాన్న సైగ చేశాడు. మా అమ్మ నాన్న నన్ను మా గురుస్వామికి 12 ఏళ్లు పడిపూజ నేర్చడానికి అప్పచెబితే ఈ మొద్దు నెలటోడికి 12 ఏళ్లకు పడిపూజ రాలా, 16 సంవత్సరాల 3 మాసాలు పట్టింది నేను ఈ పడిపూజ నేర్చుకోవటానికి. ఇప్పుడు చేసే పడిపూజ 1146వ పడిపూజ నా జీవితంలో.
అది మనకు కాదు, ఆమెకు వస్తుంది. నాకు ఏ షాప్ అయినా వస్తుంది.
ఈ 1146 పడిపూజల్లో శ్రీనివాస గురుస్వామి 698 మందికి 18వ సంవత్సరం పూజలే చేశాను. ఇక్కడ కూర్చున్న సుధాకర్కి 18వ సంవత్సరం కనుక వాణ్ణి నమ్మి నేను వారి ముఖం చూసి వారి శిష్యుడిగా నేను గురువుగా 699వ గురోపదేశం కాసేపట్లో మీ అందరి సమక్షంలో సుధాకర్కి నేను చేయబోతాను. 699వ వాడికి నేను చేయబోతాను. ఇష్టమైతే ఆయన నా దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు, ఆయన సంగతి తర్వాత. పంచమ పడిపూజకు పడిపూజ చేయబోతాను. పడిపూజను కళ్ళతో చూడండి, చేతులతో భజన చేయండి, ఆ చిరంజీవి పాడే పాటకు వంత పాడండి, చేతులు తట్టండి, చెవులతో వినండి. అబ్బో ఇన్ని పనులంటే వచ్చేవాడిని కాదేమో, ఇంట్లో పడుకునేవాడిని అనుకుంటున్నారు. మీరేమో ఇక్కడ సేవ, ఆయనేమో ఈ సేవ, ఈయనేమో వాయించి సేవ, వీళ్ళేమో పాట పాడి సేవ. అక్కడ వంట అయినా మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి మూత వేస్తున్నాడు. ఆ తిరగమూత సేవ గమ్మున వస్తుంది. అబ్బో కృష్ణా జిల్లా కదా, కొంచెం కారం ఎక్కువ తగులుతుంది, బాగా రుచి ఎక్కువ ఉంటుంది. ఒక మంచి వంట కనపడాలంటే కృష్ణా జిల్లా, ఒక మంచి బిల్డింగ్ మోడల్ కావాలంటే కృష్ణా జిల్లా. ద్రాక్షకాయలతో కూడా గుత్తి వంకాయ, ద్రాక్షకాయలతో కూడా ఊరగాయ పచ్చడి చేసి పెట్టారు మొన్న. ద్రాక్షకాయలతో పచ్చడి చేయొచ్చని ఇప్పుడే తెలుసుకున్న పిచ్చిముండా కొడుకు నేను. ఏంటంటే మేము ఎప్పుడో పెడతాం, that is Krishna జిల్లా అన్నాడు. అది కూడా కృష్ణా జిల్లా. బాగుండే భార్యాభర్తల మధ్యన అరగంటలో తగాదా పెట్టాలన్నా కూడా కృష్ణా జిల్లా. చమత్కారంగా అంటున్నారు, ఏమనుకోవద్దు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, నేను వెళ్ళి స్వామివారిని తాత్కాలం స్వామివారిని ఆహ్వానం పలికి తీసుకొస్తాను.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మీరంతా అమ్మవారి పూజతో అయ్యప్ప స్వామి పూజలోకి వెళ్ళి మీరు ఒకటే నేను అడిగినప్పుడు, అయ్యా ఒరే సెల్ ఫోన్ కింద పెట్టరా బాహుబలి, రెండు చేతులు ఎత్తి భజన చేయండి. నువ్వు సెల్ ఫోన్ పెడితే నాకేం నష్టం లేదు, నీ వెనకాల వాడు కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయ్యి ఆ లెఫ్ట్, ఆ లెఫ్ట్, ఆ లెఫ్ట్, ఆ రైట్, ఆ రైట్, ఈ లెఫ్ట్ రైటే సరిపోతుంది. ఇంకా చేతులు ఎక్కడ ఎత్తున్నావు? రెండు చేతులు ఉంటే ఎత్తు, ఎత్తు. శరణమయ్యప్ప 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 శరణము,
శరణమయ్యప్ప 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 శరణము,
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప,
స్వామి
ఈ ఆర్తనాదానికి మండలం వాళ్ళు మొత్తం రావాలి. ఉయ్యూరు వినపడింది. 14 మంది పరిగెత్తుకుంటూ వచ్చారు, 3 కార్లు వేసుకుని. అయితే కార్తీక మార్గశిర మాసంలో ఆర్తి రావాలి. ఎలా? ఒక పిల్లవాడు ఏడిస్తే చేసే పని అక్కడ పెట్టుకుని తల్లి వచ్చేస్తాడు, అలా రావాలి. ఇదివరకమ్మా ఉయ్యాల పాటలు పాడితే బాగా పులకించేది ఒళ్ళు. ఇప్పుడు ఉయ్యాల పాటలు పాడతలా చెల్లెలా, ఎందుకంటే ఉయ్యాలే లేవు. ఒక పాత చీర తగలేసి ఆ కొంకి కట్టి దానికి ఒక చెక్క అడ్డం పెట్టి, ఇదివరకు ఏం చేసేవాడు మా అమ్మమ్మ చెప్పేది, తరంబరాల చీర అంట కాటన్ చీర తెచ్చేవాళ్ళు అంట. కాటన్ చీర తెచ్చి ఆడపిల్ల చెవిలో చెప్పేవాళ్ళంట, ఎక్కువ సార్లు బెడ్రూమ్లో కట్టుకో, సంవత్సరం లోపల సిరిగిపోవాలి అని. ఎందుకు సిరిగిపోవాలి? సంవత్సరం తర్వాత నీకు బిడ్డ పుడితే దాన్ని లంగోటాలు కుట్టి ఆ బిడ్డ ముడ్డికి కట్టి ఆ గుడ్డతో తుడిచి వేడి నీళ్ళతో కడిగితే వాడి ముడ్డి ముత్యాల్లాగా ఉండేదట. ఇప్పుడు ముడ్డులు ముత్యాల్లాగా ఉంటల్లా. ఇప్పుడు ఏం వేస్తున్నాడు తెలుసా? డైఫర్ డర్ డర్. రెండు వచ్చిన దాంట్లోనే, ఒకటి వచ్చిన దాంట్లోనే. ఇది వరకు మగ పిల్లాడు పుడితే ఇలా నడిచేవాడు శరీరా, ఇప్పుడు మగ పిల్లాడు ఇలా నడుస్తున్నాడు. ఎందుకంటే అన్ని దాంట్లోనే. ఏంటి, ఈమెమో సీరియల్ చూస్తుంది, ఈడేమో సీరియల్లో పడుతుంది, ఈడేమో క్యా క్యా అమ్మా జీ అంటే జీలేదు గీలేదు పడుకోరా బాబు. ఆరోగ్యం దెబ్బతినటానికి, మగవాడికి 40 ఏళ్లకే పైల్స్ రావటానికి కారణం పసిపిల్లడప్పుడు 7 మాసాల వరకు తడిగుడ్డ గట్టి వేడి నీళ్లతో ముడ్డి కడగకుండా డైపర్లు వేయటమే కారణమని డాక్టర్లు చెబుతున్నాడు శంకరస్వామి గారు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. అమ్మే మొదటి డాక్టర్, అమ్మే మొదటి డాక్టర్. నీ ఇంట్లో ఉన్న వస్తువులే నీకు వస్తువు, నీ వంటిల్లే హాస్పిటల్, నీ తిరగమాత దినుసుల డబ్బానే మందుల షాప్. వాముని ఇలా నలిపి, జీలకర్ర ఇలా నలిపి నీళ్ళల్లో వేసి 2 స్పూన్లు పట్టించి కాలు చెయ్యి లాగితే జలుబు తగ్గేది అప్పుడు. ఇప్పుడు జలుబు తగ్గాలంటే మత్తు మందు పోయాలి. జలుబు తగ్గటానికి మందు లేదు, మత్తు మందు పోస్తే పిల్లోడు మత్తుగా నిద్రపోతున్నాడు, గురకలు వస్తున్నాయి. అందుకని 3 ఏళ్లకే పసిపిల్లలకి మాట్లాడుతుంటే గురకలు వస్తున్నాయి. అప్పుడు 30 ఏళ్ళకు కూడా గురకేంటో తెలియదు. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. మీ మనసు నొప్పిస్తే నన్ను మన్నించండి. మా పిల్లల్ని ఎలా పెంచాలో మాకు తెలవదా? ఈయన చెప్పాలా అంద ఒక ఆమె. ఆమె మనసుకు, ఆమె పాదాలకు నమస్కరించి చెప్తున్నాను, నాకు తెలిసింది చెప్పాను. హిందూగా పుట్టినందుకు హిందూగా కొంతకాలం బతకాలి, హిందూ ధర్మం బతకాలి అని నా ఆశ, నా తాపత్రయం. అందుకనే గుడ్డి జబ్బుండోని కూడా ఇంత పెద్దగా అరిసి పాట పాడుతున్నాను. జాతరలో జాతర, పోలవరం జాతరని పాడావే, అమ్మవారు వచ్చిందా లేదా? వచ్చిందా లేదా? అది హిందూ ధర్మం, గుర్తుపెట్టుకోండి. జై ఆదిపరాశక్తికి భవానికి
జై, జై.